కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. హల్లెలూయా. పాతవి గతించెను, ఇదిగో సమస్తమును కూడా క్రొత్తవాయెను. హల్లెలూయా. ప్రియులారా, ఈ వాక్యాన్ని ఒక్కమారు మనస్సులో పెట్టి ఆలోచన చేద్దాము. ఎవరైనా ప్రభునందుంటే వారు నూతనంగా సృష్టింపబడతారు. వారిలో ఉన్నటువంటి పాత యొక్క నైజము స్వభావం అంతా పోయి క్రొత్తదనం వాళ్లకు వస్తుంది అని వాక్యం సెలవిచ్చింది. సంఘమా, ఆలోచన చేద్దాం. ఈరోజు మనమందరం కూడాను నూతనమైన వస్త్రాలు ధరించి ప్రభు దగ్గరికి చేరి ఉన్నాం. అవునా? 10 మందిలో మనము చాలా క్రొత్తగా కనిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ బాహ్య రూపము ఎంత మనము నీటిగా క్రొత్తదనంగా ఉంచుకున్నా గానీ లోపట ఒక విషతుల్యమైనటువంటి ఆలోచన విధానం పెట్టుకుంటే ఎన్నటికీ మనము ఈ క్రొత్త వస్త్రంతో పని లేదు. కానీ మనం ఎప్పటికీ మాసిక వేసినటువంటి వారముగానే ఉంటాం. అందులో విషయం ఏంటంటే, ఈ పాప పంకిలమైనటువంటి ఆ హృదయాన్ని మార్చడానికి ఈ భూమి మీద ఏ సబ్బు పనికిరాదు, ఏ క్షారం పనికిరాదు, ఏ సర్పు పనికిరాదు, ఏది కూడా తీసివేయజాలదు. మరి ఎలా మనము క్రొత్త మనస్సు కలిగి జీవించడానికి, నూతన ఆత్మ కలిగి జీవించడానికి మనం ఏం చేస్తే మనం ఆ విధంగా నూతనత్వం పొందగలుగుతాము? ఏనాడైనా ఆలోచన చేశారా? మనందరికీ తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుండి మనం వాక్యం విని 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 ఉన్నాం కనుక మనకి ఈ మాటలు చాలా చక్కగా తెలుసు. కానీ చాలా సందర్భంలో ఈ క్రీస్తునందున్నటువంటి క్రొత్తదనం మనం పొందుకోవటానికి మనం ఎప్పుడు కూడాను విఫలమవుతూ ఉంటాం. కారణం ఏంటంటే ఐహిక విచారంలో మనల్ని పడేసి ఆ యొక్క పాత రోత బ్రతుకుల్లోకి మనం వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. కనుక ఈ సమయంలో సంఘమా, ఎవరైతే క్రీస్తునందు ఉంటారో వారు మాత్రమే నూతన సృష్టి. వారిలో పాత పద్ధతులంతా పోయి నవీనమైనటువంటి నూతనత్వంలో వారు జీవిస్తారని వాక్యం సెలవిస్తుంది. ఏంటి నవీనత్వం అంటే? ఒక మాట నేను చెప్పి ముందుకు వెళ్ళిపోదాం. అదేంటంటే, మా పూర్వీకులు, మా తాతగారి పేరు నరసయ్య. వాళ్ళు మేకపోతులు తర్వాత ప్రతి ఇంటికి తీసుకెళ్లి ఆ ముందు నిల్చుంటే వాళ్ళేమో కొంత పసుపు నీళ్లు వేసి దానికి కాళ్ళు కడిగి దానికి బొట్టు పెట్టి ఇంకా వాళ్ళ దగ్గర పూలమాలలు ఉంటే వేస్తే అలాగ తోలుకొని తీసుకెళ్లేవాళ్ళు. ఆ ఊరు చివర ఒక రాయి పాతుండేవాళ్ళు, వంశధార నది ఒడ్డున, మీకు తెలుసు. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఒక్క ఏటుకు మా తాతగారు ఇలా బలి ఇచ్చేవాళ్ళు. ఆ విధానం అంతా కూడా బైబిల్ గ్రంథంలో ఉంది. మరి నైవేద్యములు, ఇంకేమో హారతలు ఇవ్వటాలు, దీపారాధనలు, ఇవన్నీ కూడా ఎక్కడున్నాయి? బైబిల్ గ్రంథంలో ఉంది. అయితే దేవుడు ఏం చేయడానికి అంటే, మీ కొరకు నేనే ఈ భూమి మీదకి వచ్చి నా యొక్క రక్తం మీకు ఇచ్చి మీకు పవిత్రులుగా చేస్తాను నేను అని ఆయన మాట ఇచ్చిన ప్రకారంగా భూమి మీదకి దిగిపోయి మళ్ళీ ఏవేవో నైవేద్యాలు అర్పించడం, మళ్ళీ దీపారాధనలు చేయడం, ఇవేవి వద్దు, మీరు చెయ్యొద్దు, అవసరం లేదు మనకి.
మీరేం చేయాలంటే, మీ కొరకు నేనా ఆ కార్యాలన్నీ ముగించాను, మీ కొరకు నా రక్తాన్ని చిందించాను కనుక మీరు ఇంకా ఏమి చేయాల్సిన పని లేదు అని ప్రభు వారు సెలవిచ్చి ఆయనే భూమి దిగిపోయి మన కొరకు ఆయన బలి అయిపోయాడు కనుక మనం ఇక పాత పద్ధతులు చేయాల్సినటువంటి పనే లేదు. హల్లెలూయా. అవంతా కూడా క్రైస్తవులు ఎవరు కూడా చేయరు. నేనైతే చేయట్లేదు, నా భార్య చేయట్లేదు, క్రైస్తవ కుటుంబాలు ఎవరు కూడా చేయట్లేదు. హల్లెలూయా. చప్పట్లు కొడదాం ఒక్కసారి. క్రీస్తునందు నూతన పరచబడటానికి ఇది ఒక ప్రక్రియ, భౌతికమైన ప్రక్రియ. కానీ నూతనత్వం పొందటానికి ఇది భౌతికమైన ప్రక్రియ. దేవుడు చెప్పాడు, ఈ మేకలు, గొర్రెలు, లేకుంటే ఈ నైవేద్యాలు, ఈ అర్పణలు, వీటన్నిటి వంక కొద్దిగా మాత్రమే శుద్ధి కలుగుతుంది. కానీ నేను అర్పించేటటువంటి నా రక్తము ద్వారా కనుక నువ్వు నాలో జీవిస్తే నీదంతా కూడాను పవిత్రపరచబడుతుంది. ఎందుకంటే మానవుడు చేసినటువంటి తప్పిదాలకు మానవుడు కార్చినటువంటి రక్తమే పరిశుద్ధం పరుస్తుంది అని ధర్మశాస్త్రం బోధ చేస్తా ఉంది. ఏమండి, మానవుడు తప్పు చేస్తే పరిశుద్ధుడైనటువంటి మానవుని యొక్క రక్తము చిందించబడుట ద్వారా వాళ్ళకు పాప క్షమాపణ, వారిలో నవ చైతన్యము, నూతన జీవిత విధానము వస్తుంది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అలా మనము పవిత్రపరచబడటానికి క్రీస్తునందు ప్రభువారు చెప్పినటువంటి ఆ ఆదేశ ప్రకారంగా, అమ్మా నువ్వు ఇలా జీవించాలి, నీ భర్తతో నువ్వు ఇలా కాపురం చేయాలి, నీ పిల్లలతో నువ్వు ఇలా ఉండాలి, నీ యొక్క భార్యతో ఇలా ఉండాలి, నీ సంఘంలో నువ్వు ఇలా ఉండాలి, నీ సమాజంలో నువ్వు ఇలా ఉండాలి అని ఒక నవీనమైన పద్ధతిని దేవుడు తీసుకొచ్చి ఇచ్చాడు. అది క్రీస్తులో ఉంది. నువ్వు అలా జీవించగలగాలి, మరలా పాత పద్ధతిలోకి వెళ్ళిపోకూడదు. అలా జీవిస్తే మరేం ప్రయోజనం లేదు. కనుక ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకుందాము. విదేశాల్లో వాడిన నీళ్లు, వాడిన మురికి నీళ్లు ఉంటాయి కదా, ఆ మురికి నీళ్లు రీసైకిల్ చేస్తారు వాళ్ళు, మరలా దాన్ని శుద్ధీకరిస్తారు. ఆ మురికి నీటిని వాళ్ళు రీసైకిల్ చేసి దాన్ని అదే నీళ్లు మళ్ళీ వాళ్ళు యూజ్ చేస్తారు. కానీ మన దేశంలో ఆ యొక్క పరిస్థితి లేదు. పుష్కలంగా నీళ్లున్నాయి కనుక మనం చాలా హ్యాపీగా బోర్లో నీళ్లు కొట్టి తాగే ఆ శక్తి మనకుంది. ఆ నీళ్లు ఎలా అయితే శుద్ధీకరించడానికి ఒక సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళు శుద్ధీకరించి వినియోగం చేశారో, మనం కూడాను అలాగే తయారైతే ప్రభు మనల్ని వినియోగం చేసుకుంటాడు. మనకు ఘనత కలుగుతుంది, మనకు కీర్తి కలుగుతుంది. బంగారం ఉంది కదండి, బంగారం మస్టు పట్టినటువంటి బంగారం మీకు ఇస్తే మీరు కొనుగోలు చేస్తారా? ధర పెడతారా? ధర పెట్టరు దానికి. కానీ మీరేం చేస్తారంటే అది పుటంలో వేసిన తర్వాత అది బాగా తలతలా మెరుస్తుంది. పుటం పెట్టినటువంటి బంగారం 24 క్యారెక్టర్ గోల్డ్ అనగానే దానికి ఇంత విలువ అనగానే వెచ్చిస్తారు మీరు. అవునా? వెచ్చిస్తారా? ఎందుకు వెచ్చిస్తారంటే అది పుటం వేయబడింది, మీకు కావలసినటువంటి రూపంలో దాని యొక్క రూపాన్ని మార్చేశారు, అది గొప్ప అలంకారకృతంగా ఉంది, పుటం వేయబడింది కనుక దానికి ఎక్కువ ధర మనం చెల్లించడానికి ఇష్టపడతాం. అవునా? అలాగే మనకు కూడాను ప్రభు యొక్క రక్తంలో మనం కడుగబడితేనే మనకు ఆ నూతనత్వమైనటువంటి ఘనత గౌరవం కలుగుతుంది, ఆ రక్షణ నిత్య జీవం అనేది కలుగుతుంది. లేకుంటే అంతే, జీరోయే. కనుక మనకు విలువ పెరగాలంటే, మనకు ఘనత కలగాలంటే, మనం పరిశుద్ధులుగా మార్చబడాలంటే, మనం పాపం నుండి ఉద్ధరించబడాలంటే, విదేశాల్లో మురికి నీళ్లను వాళ్ళు రీసైకిల్ చేసే పద్ధతిలో బంగారానికి పుటం వేసి శుద్ధీకరించే ఆ ప్రకారంలో నీవు నేను మనము క్రీస్తు రక్తము ద్వారా కడుగబడవలసినటువంటి అవసరత ఉంది. అప్పుడే నూతనమైన జీవితం మనకు కలుగుతుంది. ఇదిగో మరి ఒక నూతన వత్సరం మీకు ఇచ్చాడు, నాకు ఇచ్చాడు, ఈ దయా కిరీటాన్ని దేవుడు ప్రసాదించాడు. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని కుటుంబమా, ఈ క్రొత్త వత్సరంలో ఏ వస్తువు అయినా రీసైకిల్ చేస్తే అది కొత్తది అవుతుంది, అవునా? పాత వస్తువులు సమీకరించడానికి వస్తూ ఉంటారు చాలా మంది. అవన్నీ తీసుకెళ్లి మళ్ళీ రీసైకిల్ చేసి దాన్ని ఒక కొత్త మోడల్ తీసుకొచ్చి కొత్త వస్తువుగా తయారు చేస్తారు. అలాగే నిన్ను నన్ను రీసైకిల్ చేస్తే మనం బతుకుతామా? మిల్లులు పెట్టి మనల్ని కొత్తదనం చేస్తామనేసి మిల్లులు వేశారనుకోండి, నజ్జు నజ్జు అయిపోతాం మనం. యేసు ప్రభు మాత్రం రీసైకిల్ మనకు చేశాడు. ఎంతమందికి తెలుసు? మనందరికీ చాలా మందికి తెలుసు. నీలో ఉన్నటువంటి ప్రాణం ఏంటి అంటే దేవుడు నీలో ఇచ్చినట్టు జీవాత్మ రక్తముగా ప్రవాహం అవుతుంది. ఆ రక్తమే నీ యొక్క నా యొక్క ప్రాణము అని వాక్యం సెలవిస్తుంది, అవునా? ఆది కాండము 9వ అధ్యాయం 4వ వచనం. మన జీవితాలు అభివృద్ధి పొందటానికి, నూతనంగా మార్చబడటానికి అయినను
అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు.
మాంసముతో దాని రక్తమును మీరు తినకూడదు.
రక్తమే దాని ప్రాణము.
రక్తము ఏమండి?
రక్తమే దాని ప్రాణము.
రక్తమే దాని ప్రాణము. హల్లెలూయా! రక్తమే దాని ప్రాణము. మీలో రక్తం ఉందా? మనందరిలో రక్తం ఉందా? ఆ రక్తము మనకు ప్రాణం అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మీ అందరికీ తెలుసు, డయాలసిస్ చేసేటటువంటి వాళ్ళకి కిడ్నీలు పాడైపోయినప్పుడు కిడ్నీలు మాత్రమే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ఆ రక్తాన్ని శుద్ధీకరించే ఫిల్టర్స్ కదా. ఆ కిడ్నీలో ఆ ఫిల్టర్ కనుక పోతే ఆ మనిషిలో ఉన్నటువంటి రక్తము శుద్ధీకరించబడదు. గుండె వరకు స్వచ్ఛమైన పరిశుద్ధమైన రక్తం పంపింగ్ చేయబడదు. అలా పంపింగ్ చేయబడకపోతే ఆ మనిషి చనిపోతాడు. ఆయన కిడ్నీస్ ఫెయిల్ అయిపోయినటువంటి చాలా మంది చనిపోవటానికి ఇదే కారణం అన్నమాట. రక్తము వాళ్ళ యొక్క శరీరంలో ఫిల్టర్ కాబడనందున వాళ్ళు చనిపోతారు. మీకు ఇప్పుడు అర్థం కావాలి, రక్తము మన ప్రాణం, రక్తము మనందరి ప్రాణం. ఆ ప్రాణము బ్రతికి ఉండాలంటే మన శరీరంలో ప్రవాహం అవుతున్నటువంటి రక్తము కిడ్నీలు అనేటటువంటి ఈ ఫిల్టర్ దానికి బాగా పరిశుద్ధపరచాల. అలా పరిశుద్ధపరచకపోతే ఆ వాళ్ళ యొక్క ప్రాణం పోతుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, మన రక్తం ఫిల్టర్ చేయటానికి ఈ డయాలసిస్ అన్నటువంటి సమస్య చాలా చిన్న సమస్య. కొంతమందికి సెట్ అవుతుంది, మరి కొంతమందికి సెట్ అవ్వదు. డయాలసిస్ చేస్తే డయాలసిస్కి వెళ్ళగానే అతని పని అయిపోయింది అని అనుకుంటారు కదా.
డయాలసిస్ చేసుకున్నటువంటి వాళ్ళ యొక్క పరిస్థితులు చాలా సమస్యలో పడినట్టే. కనుక మరి ఎంతకాలం వాళ్ళు బ్రతుకుతారంటే చాలా తక్కువ కాలం బ్రతుకుతారు, ఏమో ఎప్పుడైనా చనిపోవచ్చు అని అంటారు. కానీ నీవు నేను నిరంతరము మరి బ్రతకడానికి దేవుడు ఏం చేశాడంటే మన యొక్క రక్తాన్ని పవిత్రంగా చేశాడు ఆయన. తన రక్తము ద్వారా, తన రక్తం అనే ఫిల్టర్ ద్వారా పవిత్రం చేశాడు ఆయన. నిత్య జీవాన్ని, మహిమ జీవితాన్ని ఇవ్వటానికి దాన్ని ప్రోక్షించాడు, ప్రక్షాళనం గావించాడు. ఈ ప్రక్రియ ఎంతమందిలో జరిగింది? కొంతమందిలో మనలో జరిగింది, మరి కొంతమందికి జరగాల్సింది ఉంది. కనుక మన రక్తాన్ని శుద్ధీకరించేటటువంటి ప్రక్రియ ఎక్కడైనా ఉందంటే ఈ భూమి మీద ఏ మిషన్ అయినా చేస్తుందా అంటే, మరి ఇంకేదైనా చేస్తుందా అంటే ఏది చెయ్యజాలదు. యేసు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా మనము పవిత్రపరచబడతాము, తద్వారా నూతనమైన జీవితంలోకి రాగలుగుతాము అని వాక్యం సెలవిస్తుంది. మొదటి పేతురు మొదటి అధ్యాయము 19వ వచనం.
అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత
అమూల్యమైనటువంటి రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత
విమోచింపబడితిరని
విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా.
మీరు ఎరుగుదురు కదా.
ఇంకొక వాక్యం కూడా చదువుదాం. మొదటి యోహాను మొదటి అధ్యాయము 9వ వచనం.
మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్తమైన దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
హల్లెలూయా. మీరు విన్నారు కదా, ఈ భూమి మీద మనిషి యొక్క రక్తాన్ని ప్రక్షాళనం గావించే, పావనం చేసే, ఫిల్టర్ చేసే ఏదైనా యంత్రం, ఏదైనా సాధన ఉందా అంటే ఏది లేదు, క్రీస్తు యొక్క రక్తం మాత్రమే. నువ్వు నిరంతరం బ్రతకాలంటే, నీ జీవితం క్రొత్త జీవితంలోకి రావాలంటే, మహిమాన్వితమైన జీవితంలోకి రావాలంటే యేసు ప్రభు యొక్క రక్తము తప్ప ఇంకా వేరే యంత్రములు, పరికరములు ఈ భూమి మీద కనుగొనబడలేదు. మనం నూతనమైనటువంటి సృష్టి గావించబడాలంటే మన లోపల ఉన్నటువంటి ఆ రక్తము పాప పంకిలమైన ఉన్నంత కాలము పాప రోత బ్రతుకుల్లో మనం మ్రగ్గుతూ ఉంటాము. ఎప్పుడైతే క్రీస్తు రక్తం చేత మనం కడగబడతామో, మనం ఫిల్టర్ అయినటువంటి, విమోచించబడినటువంటి, పరిశుద్ధమైనటువంటి నూతన సృష్టి అయినటువంటి వారుగా మనం జీవించగలుగుతాం. హల్లెలూయా. సో గనుక ప్రభునందు ప్రియమైన దేవుని కుటుంబమా, నిన్ను నన్ను ఈ సమయంలో ప్రభు నూతన సృష్టిగా చేయటానికి ఈ నూతన సంవత్సరంలో ఈ అవకాశం ఇచ్చాడు. అలా మనం క్రీస్తు రక్తం ద్వారా మన లోపల ఉన్నటువంటి ఆ పరిశుద్ధత అంతా ఫిల్టర్ చేయబడినట్లయితే నూతన సృష్టి పొందినటువంటి వారుగా ఎన్నెన్నో దేవుని యొక్క దయనొందినటువంటి గొప్ప ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఒకరోజు ఏం జరిగిందంటే, లూకా సువార్త 15వ అధ్యాయంలో ఉన్నటువంటి సంఘటన. ఒక యవ్వనస్తుడు, ఆ కొడుకు ఏమన్నాడంటే, నాన్న నాకు రావాల్సిన వాటా నాకు ఇచ్చేసాయి, నేను ఎక్కడికైనా వెళ్ళి నేను ఎంజాయ్ చేసుకుంటాను. తండ్రి ఏమన్నాడు, ఒరే డాడీ వద్దురా నాయనా, నేను ఇంతగా మీ కొరకు రాత్రి పగలు కష్టపడ్డాను, మీ కొరకు నా యొక్క రెక్కలు ముక్కలు చెక్కలుగా చేసుకొని, నా రక్తమంతా చెమటగా చేసుకొని మీ కొరకు ఈ మేడ మిద్దె పైసా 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 పోగు చేసి ఇంత డబ్బు కూడగొట్టాను. కనుక రేపు పొద్దున్న నా మాట ప్రకారంగా నువ్వు జీవిస్తే సుఖముగా సౌఖ్యముగా బ్రతుకుతావంటే డాడీ నాకు వద్దు అన్నాడు ఆయన. సంఘమా విన్నారా? మనందరికీ తెలుసు. సరే బిడ్డ, మరి నీ ఇష్టమే, నువ్వు ఇదిగో నీ వాటకు వచ్చేటటువంటి ఈ కోటి రూపాయలు తీసుకెళ్ళిపో అని వాట ఇచ్చేశాడు. మనోడు బ్యాగులు వేసుకున్నాడు, చక్కగా నీట్గా సూటు బూటు వేసుకున్నాడు, తన కారు తీశాడు, పెట్టాడు, ఇంకా చలో ఢిల్లీ వెళ్ళిపోయాడు. ఆయన చాలా సుదూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అరే రామారావుగా ఎక్కడున్నావురా? ఏమన్నా నేను పలానా క్లబ్ ఉంది కదరా, అక్కడికి వచ్చేసాయి, నేను అక్కడ ఉంటా. అలా నలుగురికి పోగు చేసుకున్నాడు. వాళ్ళందరూ కలిసి ఆ కోటి రూపాయలతో బాగా రోజు ఎంజాయ్ చేయడం మొదలు పెట్టారు. బాగా ఎంజాయ్ చేశారు. డబ్బంతా అయిపోయింది. ఇవంతా గమనించారు స్నేహితులు, వీడి దగ్గర ఉంటే మనకు కనీసం తినడానికి ఆ పూటకి గతి ఉండదురా బాబు అని మెల్లమెల్లగా ఒక్కొక్కడు జారిపోయారు. మనకు చాలా మందికి తెలుసు, బెల్లం ఎక్కడ ఉంటుందో అక్కడికే చీమలు చేరుతాయి కదండి. అలాగే వీడి దగ్గర ఆ బెల్లం అనే సరుకు డబ్బంతా అయిపోవచ్చింది. ఒక్కొక్కడు జారుకున్నాడు. లాస్ట్కి ఇతని దగ్గర కూడా ఏం లేదు, ఆకలితో మలమల మాడిపోతా ఉన్నాడు. లాస్ట్కి ఏం చేశాడంటే పందులు మేపేటటువంటి యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను నీ పందులు మేపుతా, నాకు కొలువులోకి తీసుకో అని ఆ ఉద్యోగంలో చేరాడు. అలా చేరి ఆ పందులు తినే ఆ పొట్టు కూడాను తిని గడపలేక జీవించలేక చాలా బాధపడ్డాడు. తర్వాత అనుకున్నాడు కదా, అరే నేనేదో తప్పు చేశాను, ఏదో నేను చెయ్యకూడనట్టు పని చేశాను అని అనుకున్నాడు. తన మైండ్, తన ప్రాణం, తన ఆత్మ బాగా వికారమైపోయినట్టు ఆ పరిస్థితిలో ఒక పశ్చాత్తాప స్థితిలోకి వచ్చేసి, ఎలాగైనా గనుక తిరిగి నా తండ్రి దగ్గరికి నేను వెళ్ళకపోతే ఈ నరకప్రాయమైనటువంటి బ్రతుకు, ఈ పందులు తినేటటువంటి ఈ పొట్టులో నేను జీవించాల్సిన పరిస్థితి నాకెందుకు అని అనుకున్నాడు. ఇది మారు మనస్సు. ఇది యేసు ప్రభు వారి యొక్క రక్తంలో కడుగబడేటటువంటి మనస్సు. అలా కడుగుబట్టడానికి ఆ కుమారుడు ఇష్టపడ్డాడు. లేదు లేదు, ఈ స్థలాన్ని నేను విడిచిపెట్టి వెళ్ళాలి, ఈ పని నేను విడిచిపెట్టి వెళ్ళాలి, ఈ పందుల్ని నేను విడిచిపెట్టి వెళ్ళాలి, ఈ నీచమైన పని నేను చేయకుండా మానేసేయాలి అని అనుకున్నాడు. హల్లెలూయా. ఎంతమంది మేము అలా తీర్మానం చేసుకోగలుగుతున్నాం? ఈ క్రొత్త సంవత్సరంలో గొప్ప అవకాశం దేవుడు ప్రసాదించాడు. ఆయన ఉన్న డబ్బు ధనము అంతా మరి ఇష్టానుసారంగా ఖర్చు పెట్టి నచ్చినట్లుగా బ్రతికి పాపమంతా కూడగట్టుకున్నాడు, దోషమంతా కూడగట్టుకున్నాడు, శాపమంతా నింపుకున్నాడు. తర్వాత పశ్చాత్తాపడ్డాడు. తర్వాత ప్రభువా తండ్రి నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని అక్కడే మొరపెట్టుకున్నాడు. తర్వాత తండ్రి దగ్గరికి వచ్చాడు.
హల్లెలూయా. తర్వాత తండ్రి అతనికి ఆలింగనం చేసుకొని తనకున్నది తన యొక్క తండ్రి యొక్క ఆస్తిని మరలా తనకి ఇవ్వటానికి ఆయన ఇష్టపడ్డాడు. బైబిల్ గ్రంథంలో చాలా ప్రవచనాలు ఉంటాయి. నేను మీకు చాలా ప్రవచనాలు మీకు ఇవ్వచ్చు. మీకు రేపే ఇది జరిగిపోద్ది, అది జరిగిపోద్ది, అది ఇది అని చెప్పొచ్చు. కానీ నీలో పరివర్తన లేకపోతే, నీలో ఈ నూతన సృష్టి అనే ప్రక్రియ జరగకపోతే, నీలో పాపం క్షమించబడకపోతే నీకు ఘనత లేదు, గౌరవం లేదు, దేవుడిచ్చే ఏ ఆశీర్వాదం కూడా నీకు చెందదు. వింటున్నారా? నేను ఎన్నైనా నీకు ఒక ప్రవచనం చెప్పొచ్చు, అవే పని చేయలేదు నిజంగా. కనుక సంఘమా, ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ తప్పిపోయిన కుమారుడు మారు మనసుతో తిరిగి తండ్రి దగ్గరకు వచ్చి తండ్రి నాకు క్షమించు అనగానే ఆయన క్షమించి తనకు ఆలింగనం చేసుకున్నాడు. నా యొక్క కుమారుడు చనిపోయి తిరిగి బ్రతికాడు. గనుక మనము లెండి, మనమందరం కూడా ఇష్టాగోష్ఠిగా విందు చేద్దాం, బ్రతికినటువంటి ఈ కుమారుడు కొరకు మనము అందరూ కూడా సంతోషించుదాం అని బాజా భజంత్రీలతో గొప్ప వేడుక సంబరం చేసుకున్నారు వాళ్ళు. అలాగా నీవు నేను ఒక గొప్ప తీర్మానానికి రాగలిగినట్లయితే, దేవుని యొక్క రక్తంలో కడుగబడినట్లయితే, అలా కడుగబడినటువంటి ప్రతి వారి కొరకు దేవుడే సంతోషిస్తూ ఉంటాడు. ఆ భాగ్యము గడిచినటువంటి 2024 సంవత్సరంలో లేకపోయినట్లయితే మరి ఒక అవకాశం 365 రోజులు దేవుడు నీకు బహుమానంగా ఇచ్చాడు. తీర్మానించుకోగలుగుతామా? ప్రభువా, నువ్వు ఇచ్చిన ఆదేశ సూత్రం ప్రకారంగా నేను బ్రతకడానికి తీర్మానం చేస్తా ఉన్నాను. నా పాపమంతా నీ రక్తం చేత కడగబడి నూతన సృష్టిగా జీవించడానికి ఇష్టపడుతున్నాను ప్రభువా అని మనం తీర్మానం చేసుకుందామా? తీర్మానం చేసుకోవటానికి ముందుకు మనం సాగిపోదాము. తలలు వంచుదాము, కళ్ళు మూసుకుందాము, ప్రార్థన చేసుకుందాము. సంఘమా, నీ ముందు 365 రోజులుంది. దేవుడు నిన్ను నూతన సృష్టిగా చేయాలని, నూతనమైన ఆశీర్వాదాలతో అలంకరించాలని, నూతనమైనటువంటి గొప్ప అభిషేకంతో నింపివేయాలని, పరలోకంలో నీ కొరకు వారు సంతోషించాలని దేవుడు ఎదురు చూస్తా ఉన్నాడు. నువ్వు ఒక తీర్మానం చేసుకోగలుగుతావా? నాతో కూడాను ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దావీదు గారు ప్రార్థించారు, దేవా నా యందు శుద్ధ హృదయం దయచేయము, నా మనస్సు స్థిరముగా నూతనముగా ఉంచు అని 51వ కీర్తనలో ఆయన 10వ వచనంలో ప్రార్థన చేశారు. మీకు నూతన హృదయాన్ని, నూతన మనస్సును, నూతన ఆత్మను నేను ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అయితే క్రీస్తు రక్తంలో కడుగబడుట ద్వారానే మాత్రమే అది సాధ్యమవుతుంది.